అది మొత్తం బొమ్మగా తయారు చేస్తాడు.
ఆ, ఓకే. ఆ,
ఇదేమో వర్గీకరణ,
ఆ,
అంటే ఒకే రంగు ఉన్న బొమ్మలేయో తెలుసుకుంటాడు అన్నమాట. ఈ ఒకటి, ఈ రెండు ఒకటి ఒకే కలర్ ఉన్నాయి వస్తువుల్ని గుర్తిస్తాడు అనమాట, వర్గీకరిస్తాడు.
ఉమ్, ఆ, ఓకే. ఆ, నెక్స్ట్.
ఇదేమో పుచ్చకాయ, పుచ్చకాయలో అంటే ఇది గుర్తుపట్టలేడేమోనని బొమ్మ గీసారు ముక్క, దీన్ని బట్టి దీన్ని గుర్తించాడు అనమాట.
ఉమ్, ఓహో. ఆ, ఆహా, మేధోభివృద్ధి అంటారు.
మేధోభివృద్ధి.
ఆ, ఓకే.
ఇదేమో ఫస్ట్ దీన్ని చూస్తే చెప్పలేకపోయాడు, తర్వాత ముక్క చూస్తే అప్పుడు అర్థమైంది.
ఆ, ఓహో.
ఇదేమో ఓవెల్స్ అండి, ఓవెల్స్ ఏఈఐ అంటే డిఫరెంట్గా ఉంటే కొంచెం గుర్తుపెట్టుకుంటారని ఇలా.
ఓవెల్స్. ఆ, ఆ, ఆ,
ఇవేమో opposite words అండి, Opposite words.
Opposite words. ఆ, ఉమ్, ఓకే.
ఇదేమో days of the week,
Days in week.
days in
ఆహా, ఓకే. ఆ, మీరు మీ టీంలో ఎంతమంది ఉన్నారు?
మేము నైన్ మెంబర్స్ ఉన్నామండి.
ఆమా. ఆ, okay okay. Thank you thank you thank you thank you Rich గారు, thank you. Madam గారు ఎక్స్ప్లెయిన్ చేయండి నాకు.
ఇవి ఆపోజిట్ వర్డ్స్ సార్.
ఏదండి?
ఇవేమో ప్యాటర్న్స్, ఇవేమో ఆపోజిట్ వర్డ్స్, బిగ్ స్మాల్, ఇదేమో outside inside, sad happy,
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
ఇవేమో under on up, down up, opposite word.
um, ఉమ్, ఉమ్, ఉమ్. చెప్పండి.
ఇవి patterns sir.
ఉమ్,
Flower leaves, flower two leaves, flower two leaves, తర్వాత నెక్స్ట్ ఏమొస్తుందని. ఇదేమో షేప్స్ సిరీస్ అండి, ఇవేమో నెంబర్స్ సిరీస్.
ఉమ్,
ఓకే సార్. ఇవేమో ఎడిషన్ సబ్ట్రాక్షన్ ఫస్ట్లోనే నెంబర్స్గా రాదు కాబట్టి త్రూ స్ట్రోక్స్ ద్వారా ఎడిషన్ సబ్ట్రాక్షన్స్ చేయించారు.
ఉమ్. Okay, thank you. Krish గారు ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఏం మాస్టర్, ఇవి అక్షరాలు, కిందేమో వర్డ్స్.
ఆ, ఆ,
ఇవేమో మామూలుగా జనరల్ ఇన్స్ట్రక్షన్స్, ఇవేమో ఐడెంటిఫికేషన్ ఆఫ్ పిక్చర్స్.
ఉమ్,
ఈ ఓవెల్స్ ఇట్లా ఫుల్ చేస్తే ఇట్లా వస్తాయి.
ఆహా,
మళ్ళీ లోపలికంటే
ఉమ్,
అదేమో బిఫోర్ నెంబర్స్, ఆఫ్టర్ నెంబర్స్.
జరుగుతూ ఉంటాయా?
ఇట్లా లాగితే మనం
ఆ, ఆ, ఓకే. బిఫోర్ ఆఫ్టర్ చెప్పండి.
Capital letters, small letters identification.
Small letters. Okay. ఇది ఒకసారి చెప్పండి, నాకు అర్థం కాలేదు.
ఇది అక్షరము, దాంతో వచ్చే పదం.
పదము.
అన్నీ అంతే, అక్షరము పదం.
Okay, thank you thank you. Teacher గారు ఎక్స్ప్లెయిన్ చేయండి. టీచర్ గారు ఎక్స్ప్లెయిన్ చేయండి దీని గురించి చెప్పండి. పెన్ను. ఈ ఈ- ఈ అక్షరాలు రాశారు కదా, ఇట్లా ఏం చేయాలి చెప్పండి.
ఈ చిత్రంలో అక్షరాలు ఏమన్నా తెలుసా అంటే పిల్లలు
ఆ, ఓకే. ఆ, చిన్న పిల్లల్ని అడుగుతారు.
ఆ, ఈ అక్షరాలను గుర్తు గుర్తింపజేయాలి.
ఉమ్. ఆ.
ఈ అక్షరం ఏంటి అని అడగాలి. ఈ అక్షరం ఏమిటి?
ఆ, గా, ఆ, క, ఆహా. ఓకే, ఇది
ఈ big letters, small letters,
ఉహుం, ఉమ్.
capital A, small A, capital B, small B.
um. um. Oh, okay, thank you.
Additions: ten plus four fourteen, ten plus three thirteen, ten plus two twelve.
ఆ. ఉహుం. ఓహో, oh very nice,
అలాగే ఎడిషన్స్ చెప్పటం.
very good good.
ఏం Vowels, ఏఈ ఐఓయు, వీటిని ఓవెల్స్ అంటారని చెప్ప.
ఉహుం. ఉహుం. ఇదేం పురుగు?
అంటే ఇలా అయితే అట్రాక్షన్గా ఉండిద్ది పిల్లలకి, కేటర్ పిల్లర్ లాగా చేసి ఇందులో
ఆ, ఆ, ఆ. ఓకే, సూపర్ సూపర్, బాగుంది. ఉమ్. ఆ, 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 పిక్చర్లు చూపించి పేర్లు అడుగుతారా?
ఆ, ఇవి చూపించి, బొమ్మలు చూపించి పేర్లు అడగడం.
Okay, thank you thank you thank you. Good good team, good team work, good team work, good team work. అమ్మ నాకు ఎక్స్ప్లెయిన్ చేయండి అమ్మా కొంచెం.
అక్షరాల లూడో సార్, లూడో గేమ్ అక్షరాలతో.
ఓహో, ఆ.
ఇది ఇద్దరు ఆడొచ్చు, ముగ్గురు ఆడొచ్చు, నలుగురు ఆడొచ్చు సార్.
ఉహుం.
ఇద్దరు ఆడుతున్నారు అనుకోండి, ఫస్ట్ నేను డైస్ వేస్తున్నాను, త్రీ పడ్డాయి సార్.
ఉమ్. ఆ.
ఇక్కడ నుంచి వీళ్ళవి ఇక్కడ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి.
ఉమ్.
ఒక్కొక్క అక్షరం ఔ, అం, అహ, వన్ టూ త్రీ చదివిస్తూ పిల్లల చేత పెట్టిస్తాం సార్.
ఉమ్. ఉమ్.
నెక్స్ట్ మీరైన మేడం
ఉమ్.
సిక్స్ పడ్డాయి మేడం గారు సార్.
ఆ.
ఇవే మేడం గారు ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతారు మేడం గారు.
ఓహో, ఇక్కడ నుంచి. ఆ.
ఆ, ఆ, ఈ, ఈ సిక్స్ లెటర్స్ చెప్పించి అక్షరాలు చెప్పి
మరి ఎట్లా గుర్తుండి నాకు సిక్స్ లెటర్స్ అని? ఇప్పుడు ఆ ఆ అప్పుడు నేను మళ్ళీ పక్కన లెక్కేసుకోవాలిగా.
అండ్ నెంబర్
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఆ ఆ ఇ ఈ ఉ ఊ, ఆరు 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 అని నాకు ఎలా తెలుస్తుంది? ఆరుకులని అక్కడ ఉన్నాయి, ఇక్కడ నేను లెక్క పెట్టాలి కదా మళ్ళీ.
లెక్క పెట్టాలి సార్.
ఆ, ఒకటి ఆరు ఆ రెండు ఆ మూడు ఏని.
పిల్లల చేత నెంబర్స్ లెక్క పెట్టించవచ్చు సార్, అది అక్షరాలు చెప్పించవచ్చు.
ఆ, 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 ఓకే, నెక్స్ట్.
ఇలా ఆడుతూ పోతాం సార్. ఇలా
ఆహా.
Oh okay okay, thank you thank you thank you thank you అమ్మా, thank you thank you. Teacher గారు ఎక్స్ప్లెయిన్ చేయండి అమ్మా కొంచెం నాకు ఎక్స్ప్లెయిన్ చేయండి అమ్మా. ఎవరు చేస్తారు? టీచర్ గారు ఎక్స్ప్లెయిన్ చేయండి కొంచెం. ఎవరు?
సీజన్స్ అండి, సీజన్స్ ఏమేమి సీజన్స్ పిల్లలకి.
ఆ.
ఒకవేళ వాళ్ళకి సీజన్స్ చెప్పడం అయిపోయింది అనుకోండి లెసన్, మనం దీన్ని ఇట్లా ఇప్పుడు ఇప్పుడు ఏం సీజన్ అంటే వాళ్ళు చెప్పాలి మళ్ళీ అట్లా.
ఉమ్. ఆహాహా.
ఆ, ఇది ఇదేమో టైం అండి, పక్కేమో టైం పిల్లలకి.
ఉమ్.
సెకండ్స్ అడగచ్చు, మినిట్స్
ఆహా.
Numbers
అడగచ్చు, అన్నీ అడగచ్చు. సెకండ్
ఆ, ఆ. ఓకే ఓకే ఓకే.
అదేమో అక్షరాలండి, ఆల్ఫాబెట్.
అది ఇది చెప్పండి అమ్మా, ఇది వీటి గురించి చెప్ప.
sir, small letters, capital letters.
ఆ.
Flower tree sir ఇవి. దీంట్లో first capital letter find out చేయాలి.
ఉమ్.
దానికి సేమ్ లెటర్ స్మాల్ లెటర్ ఎక్కడుందో మళ్ళీ దాన్ని కనిపెట్టాలి వాళ్ళు.
ఆహా, ఓకే. అండ్ బిగ్ లే big letter small letter గుర్తుపెట్టాలి.
Big letter small letter గుర్తుపట్టాలి, రెండు చూపించాలి మనకి.
ఆ, ఆ,
ఇది కే కదా, స్మాల్ కే ఎక్కడుందో అవి ఫైండ్ అవుట్ చేయండి సార్ మీరు
ఆ,
అన్నప్పుడు మనం దాన్ని చూపించాలి. వీటిలో స్మాల్ లెటర్ ఎక్కడ ఉందో.
ఆ, ఆ.
అదే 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 ఆపు ఆపు ఆపు,
ఆకా ఏది మేడం గారు?
ఆహా.
మీ చేతి కింద ఉందిలేండి, అదిగో. ఏ
ఇదిగోండి సార్, ఇది ఈ స్మాల్ లెటరు, ఇది క్యాపిటల్ లెటర్.
ఉమ్. ఆ, ఆ, ఆ.
అలా చూపించాలి మనం రెండు దాన్ని.
ఉమ్, ఓకే. ఇంకా ఇంకేమున్నాయి?
ఇవి మాస్కులు సార్.
ఆ.
ఆవు పులి కథ తెలుగులో ఉంది కదండి అది.
ఆ, ఆ. ఉహుం, ఉహుం.
నాలుగు ఆవులు మనం మాస్కులు పెట్టుకుని పిల్లలకి చేత మాస్కులు పెట్టించుకుని చెప్పాలి.
ఉమ్.
పులి
ఉమ్. బాగుంది బాగుంది బాగుంది. చాట్లతో చేసింది ఇవి? చాట్లా?
చాట్లతోనే సార్.
ఆహా, చాట్లతో గీసారు, ఇలా గీసి చేస్తారా? ఓకే ఓకే ఓకే, thank you.
చాట్లతో నాలుగు ఆవులు ఇవి చేస్తాం.
ఇంకా ఇంకేమున్నాయి?
ఇంకేవి ఇవే సార్.
ఇవేనా?
ఇది టైం సార్, చూసారుగా టైం.
ఓకే. ఆ, ఆ, ఆ.
ఫస్ట్ క్లాస్ వాళ్ళకైతేనేమో ఫస్ట్ నంబర్స్ ఐడెంటిఫై చేయటం, తర్వాత ఫైవ్ ఫైవ్ నెంబర్స్.
ఆ.
ఇక్కడ ఫైవ్ ఉంది కదా, ఫైవ్కి ఫైవ్ యాడ్ చేస్తే ఎంత వస్తుంది?
ఓహో.
టెన్ వస్తుంది. టెన్కి ఫైవ్ యాడ్ చేస్తే లేదంటే మళ్ళీ దాంట్లోనే తీసేసుకుంటూ రావడం. అదే ఎట్ The same time మళ్ళీ seasons, first class second class వాళ్ళకి సీజన్స్.
ఆహా. ఆ.
ఇప్పుడు మనం మన క్రిస్మస్ ఏ టైం ఏ నెలలో చేసుకున్నాం, ఏ సీజన్లో చేసుకున్నామో చెప్తారు.
ఆహా.
మనకి లాంగ్ హాలిడేస్ ఏ ఏ నెలలో ఇస్తారంటే చెప్తారు.
ఆ.
తర్వాత మనకు వర్షాకాలం ఎప్పుడు వస్తుంది, అదే స్ట్రాంగ్ శీతాకాలం ఏదో అంటారు కదా అది.
ఆ, ఆ.
At the same time spring season, అవన్నీ దీంట్లో వస్తాయి
Okay okay okay, thank you అమ్మా, thank you thank you.
season. ఇవేమో క్లాక్ ప్యాటర్న్ నంబర్స్.
Teacher గారు ఎక్స్ప్లెయిన్ చేయండి నాకు, ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఎక్స్ప్లెయిన్ చేయాలా
చెప్పేది ఎవరు? ఎక్స్ప్లెయిన్ చేయాలి నాకు, ఎవరు చేస్తారు?
మేడం?
ఇది ఇదేంటో చెప్పండి.
ఈ బిఫోర్ ఆఫ్టర్ నంబర్ సార్.
ఆ.
Five before after
ఆహాహా, before number after.
number number before after.
Okay okay. చెప్పండి అది.
Colour వస్తుందండి ఇట్లా కలర్
ఓహోహో, ఆహా, కలర్ వస్తుందా? ఆహా, ఆరెంజ్ అంటే ఆరెంజ్ కలర్ వస్తుంది. ఓకే. ఆకులు మాత్రం ఆకుపచ్చ ఉంటాయి కాబట్టి అవి మారవు.
అవి మారు red.
Okay, very good very good, బాగుంది. రైట్. ఇది వచ్చి గుణింతాలా? గుణింతాలు. అదే అది ఓవెల్స్ అన్నారు. Okay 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 okay, thank you thank
అది చార్ట్ పరీక్ష చేసి మళ్ళీ ఇక్కడ సరే, ఇది on,
you.
in, out, under, near, far,
ఆహా,
between, behind, in front of, prepositions and sentence formation కూడా చేయొచ్చు.
oh super.
Paper is on the cup, the paper is on the cup, the paper is in the in, అట్లా ప్రిపోజిషన్స్, సెంటెన్స్ ఫార్మేషన్. అంటే వన్ టూ క్లాసెసే కదా.
ఓకే అండి. ఇవి ఇవి కూడా చెప్పండి.
Opposite words,
Opposite words.
new, opposite old, strong,
Old, weak, up down.
up, down, opposite.
Okay, ఇది
ఇవి వోవెల్ సౌండ్స్ ఉన్నాయి కదా sir, rhyming words. Hen, pen, men, rin, win, అట్లా A E I O U rhyming words.
Okay.
Alphabets, small capital, small capital.
Alphabet.
అవి కలర్స్ వస్తాయి సార్, అది తీస్తే కలర్స్ వస్తాయి.
కలర్స్ వస్తాయా?
పర్పుల్, అట్లా అన్ని కలర్స్ ఉంటాయి, అట్లా మొత్తం కలర్స్. అది vowels.
Okay okay, vowels. Super super. ఒకసారి కూర్చోండి, ఒకసారి కూర్చోండి. మీ టీం ఇక్కడ దాకా. Thank you. ఇంకా ఇందాక ఎక్స్ప్లెయిన్ చేసింది
ఇందాక తీశారు కదా సార్.
ఎక్స్ప్లెయిన్ చేయలేదు అప్పుడు, ఓర్ని షూటింగ్ తీసాం, ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయాలి నాకు. చెప్పండి, ఏంటి చెప్పండి నాకు.
తులామానం, కాటా, లో కాస్ట్ నో కాస్ట్ మెటీరియల్తో కాటా. దీంతో పిల్లలకి తులామానం, బరువులు కొలవడం అనేది ఆ, పి- పిల్లలు నేర్చుకుంటారు.
ఉమ్. ఉహుం.
ఇవి బరువులు, కాటాలు, ఇవి ఆకారాలు, రకరకాల ఆకారాలు, దీర్ఘచతురస్రం, వృత్తము, చతురస్రం, స్తూపం, త్రిభుజం, కోను ఆకారాలు.
ఉమ్.
ఇది ద్రవమానం.
ఓకే ఓకే ద్రవమానం వస్తున్నా.
ద్రవమానం. ఆ,
<laughs> Thank you. అవి అవి
ఇవి మాస్కులు, క్యారెట్, కుందేలు, కోతి.
ఆ. ఆహా.
మేము సృజనాత్మక కి- సృజనాత్మక కింద ఫ్లవర్ తయారీ, బోటు తయారీ. ఇంకో మాస్క్ ఏం చేశారు మాస్టర్?
ఓకే.
ఇంకో మాస్క్ ఏం చేశారు? మూడు మాస్కులు ఉండాలి. ఇవ్వండి. పిల్లి మాస్క్.
అప్పుడు దీంతో ఆ- ఆ- అభినయ గేయం కూడా చెప్పించవచ్చు,
అభినయ ఆ, ఈ మాస్కులతోటి పిల్లలతో సంభాషణలు, రోల్ ప్లే, అభినయ గేయాలు, కథలు అన్నీ చెప్పించవచ్చు.
డైలాగ్స్ కూడా, సంభాషణలు. ఆ. Thank you, thank you. Super super. చెప్పండి అమ్మా, ఎక్స్ప్లెయిన్ చేయండి టీచర్ గారు. ఎ- ఎక్స్ప్లెయిన్ చేయండి టీచర్ గారు.
సార్, ఇది వీక్స్ పిల్లలకి చెప్తారు.
ఆ, ఆ.
మామూలుగా ఇంగ్లీష్లోను తెలుగులోను రెండు ఒకే టైంలో దీని ద్వారా అయితే.
ఆహా. ఆ, ఆ. Okay okay, thank you, thank you. అక్కడ ఉమ్.
ఐదుగురికి అన్నాం అనుకోండి సార్,
ఇది ఎక్స్ప్లెయిన్ చేయండి అమ్మా కొంచెం నాకు త్రీ అవర్లు
సార్,
చెప్పమ్మా అది.
జస్ట్ ఏం లేదు సార్, నెంబర్, నేమ్స్, స్పెల్లింగ్స్ పిల్లలకి.
ఉమ్.
ఇక్కడ ఎన్ని పిక్చర్స్ ఉన్నాయి, నెంబరు, జస్ట్ అలా రోజు చూస్తుంటే వాళ్ళలో ఆ భావనలు అనేవి ఏర్పడతాయి అని చెప్పేసి.
ఓహో. ఆ. ఆహాహా, ఆహా. ఆ.
ఇంక ఇందులో మనం వన్ టు నైన్ అంకెలు ఇట్లాంటివన్నీ చూడకూడదు, జస్ట్
ఉమ్, ఉమ్, ఉమ్. అది
అది మేడం.
డివిజన్ సార్ అది.
సో ఒక్కొక్కరికి ఎన్ని వచ్చినాయి?
వస్తున్నా. ఆ.
సో పది పిల్లల్ని లేదా పది ఐదుగురికి పంచినప్పుడు ఒక్కొక్కరికి రెండు.
మీరు ప్రతి దాంట్లో స్టాల్లో ఉండాలి కదా, నేను ఫోటో తీస్తున్నాను ఒక్కొక్క స్టాల్, ఒక్కొక్క స్టాల్కి ఒక్కొక్క స్టాల్కి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా వాళ్ళు. నా- టీచర్ గారు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయాలి నాకు.
మీ విండి నెంబర్స్ అండి.
ఆ, ఆ, ముందే చేద్దాం.
చిన్నపిల్లలు ఫస్ట్ క్లాస్ అబ్బాయి ఐడెంటిఫై చేయడానికి ఈజీగా మనం ఇక్కడ ఫైవ్ అన్నా అనుకోండి, ఆ బాబు ఇలా వచ్చి ఆ ఫైవ్ ఇక్కడ నుంచి చూపించాలి.
ఆహా.
అప్పుడు ఆ అబ్బాయి దానికి గుర్తించినట్టు ఆ నెంబర్ని.
ఉమ్,
అలా పిల్లలు ఇంట్రెస్ట్గా చూస్తారు. ఇలా కదులుతూ ఉంటది కదా అది.
ఉమ్.
అందువల్ల ఇది ఫోర్, ఏ నెంబర్ చూపించమంటే ఆ నెంబరు.
ఓకే. ఆ, సరే అండి. ఇదే అండి.
టేబుల్ సార్ ఇది.
ఆ.
Two table plus two eight jar sixteen అట్లా sir.
ఆహా.
Two nine jar eighteen, ten jar twenty,
అది ఇంటూనా? Right right, very good very good.
two one jar two sir.
ఒక్క నిమిషం అంటే ఫోటో ఒకటి తీస్తాను టీచర్ గారు ఒక్కసారి.
ఇట్రండి, తీసా పెట్టా. ఇది కూడా చెప్ప అమ్మా గారు, అది కూడా చెప్పండి.
స్థాన విలువలు
స్థాన విలువలు ఎట్లా చెప్పండి.
ఒక డిజిట్ చెప్పేసి మనం ఫైవ్ థౌసండ్స్ కానీ హండ్రెడ్స్ కానీ ఒక డిజిట్ చెప్పి వాళ్ళని సెట్ చేయమంటాం.
ఓహోహో.
వాళ్ళు ఇక్కడ వన్ టూ నా జీరో ఇచ్చాం కదా.
ఒక నెంబర్ చెప్పండి నాకు, నేను సెట్ చేస్తాను, చూపిస్తాను.
Five thousand five hundred.
Five thousand four hundred and twenty
One two కదా మనం చూస్తుంది, హండ్రెడ్స్లో చెప్పండి.
సరే మేడం, చెప్పండి, ఒక నెంబర్ చెప్పండి.
Forty six.
నేను స్టూడెంట్ని, మీరు టీచర్ కదా.
Two hundred and forty six.
Two hundred and forty two hundred and forty six.
Hundred and forty two hundred Six. అప్పుడు అక్కడ అక్కడ ఏం రావాలి ఇప్పుడు?
థౌసండ్ ప్లేస్ కదా.
అక్కడ ఉన్నాయి కాబట్టి జీరో పెట్టుకోవాలి కదా.
అట్లా అంటారా?
మరి అంతేగా.
కింద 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 పూర్తిగా కింద జీరో.
ఇప్పుడు అక్కడ ఉంది కాబట్టి జీరో పెట్టే రావాలిగా. అప్పుడు టూ హండ్రెడ్ నుంచి వస్తుంది, అది జీరో వాల్యూ.
థర్డ్ క్లాస్ నుంచి.
ఆహా, థర్డ్ క్లాస్ నుంచి వస్తుంది కదా. ఓకే, సూపర్.
అది ఎక్కడ ఆపేది అనుకుంటున్నాడు.
చెప్పండి చెప్పండి, ఇది ఒకటే లాస్ట్. నాకు ఎవరు చెప్తారు? ఎక్స్ప్లెయిన్ చేయండి.
చేస్తాను. సో ఇది ప్రైమరీ లెవెల్లో సెకండ్ క్లాస్లో డివిజన్స్ సార్ ఇది. సో ఇందులోంచి ఒక కార్డ్ మీరు తీసుకోండి. Four divided by two అంటే నాలుగు పుల్లల్ని ఇద్దరికి సమానంగా పంచాలి.
Four divided ఓహో.
సో నాలుగు పుల్లలు తీసుకోండి.
నాలుగు పుల్లలు.
మనం ఎంతమందికి పంచాలి?
ఇద్దరికి.
ఇద్దరికి పంచండి. ఇద్దరికి ముందు ఇద్దరికి పంచండి. మీ దగ్గర ఉన్న పుల్లల్ని ఇవే ఇవే.
వీళ్ళు ఉన్నారా ఇక్కడ?
వన్ టూ.
ఓహో, నా నాలుగు పుల్లల్ని ఇద్దరికి.
ఇద్దరికి పంచండి.
ఇద్దరికి.
ఒకటి, రెండు.
వీళ్ళకి ఒకటి ఇచ్చాను.
ఇంకా మిగిలినవి కదా.
వీళ్ళకి ఒకటి ఇచ్చాను.
ఆ.
మళ్ళా వీళ్ళకి ఒకటి ఇచ్చాను.
సో ఇప్పుడు ఒక్కొక్కరికి ఎన్ని వచ్చినాయి?
రెండు.
రెండు రెండు వచ్చినాయి. అంటే ఫోర్ డివైడెడ్ బై టూ. ఇప్పుడు ఒక్కొక్కరికి ఎన్ని వచ్చినాయి? Two.
Okay, thank you thank you. అయిపోయింది. ఇటు చూడు మాస్టర్, ఇటు చూడండి ఒకసారి.